Hi all, welcome back to my channel Mevide cooking and blogs. మనం పొటాటోతో చాలా రకాలైన స్నాక్స్ అయితే చేసుకుంటాం కదండి. ఏ స్నాక్ అయినా కూడా పొటాటోతో చేస్తే సూపర్ టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా పొటాటోతో ఏ స్నాక్ చేసినా కూడా చాలా ఇష్టంగా తింటూ ఉంటారు కదండి. అందుకోసమే ఈరోజు అయితే మా పిల్లల కోసం peri peri potato fingers అయితే చేస్తున్నానండి. చాలా బాగుంటాయి టేస్ట్ అయితే. మన ఫ్రెంచ్ ఫ్రైస్ తింటూ ఉంటాం కదా, దానిలానే ఉంటాయి, చాలా బాగుంటాయి. ఇలా పొడుగ్గా ఉండే పొటాటోలు అయితే తీసుకుంటున్నానండి. నేనైతే 2 పొటాటోలు తీసుకుంటున్నాను. వీటికి పీల్ తీసుకోవాలన్నమాట. చక్కగా పీల్ మొత్తం తీసుకొని అప్పుడు మనమైతే కట్ చేసుకోవాలి. పొటాటోతో చాలా రకాలైన స్నాక్స్ అయితే చేసుకోవచ్చండి. ఏ స్నాక్ చేసినా కూడా చాలా బాగుంటుంది పొటాటోతో అయితే. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటూ ఉంటారు. పొటాటోకి పీల్ మొత్తం తీసుకున్న తర్వాత ఇలా రెండు సైడ్లు కట్ చేసుకొని తీసుకోవాలండి. తర్వాత సెంటర్లోకి నేను చూపిస్తున్నట్టుగా కట్ చేసుకోవాలి. ఇలా సైడ్స్ కట్ చేసుకొని తీసేసుకున్న తర్వాత ఇలా సెంటర్లో నేను చూపిస్తున్నట్టుగా కట్ చేసుకోవాలండి. తర్వాత అటు ఇటు మనం కట్ చేసుకున్నాం కదా, అవి అయితే మనం యూజ్ చేయకుండా సెంటర్లో తీసుకున్న పార్ట్ మాత్రం ఇలా ఫింగర్స్ లాగా స్ట్రైట్గా కట్ చేసుకోవాలి. అన్నీ ఈక్వల్గా షేప్ ఉండేలాగా మనం కట్ చేసుకోవాలి. ఇలా మనం ఎన్ని పొటాటోస్ తీసుకుంటామో వాటన్నిటిని కూడా ఇలా కట్ చేసుకోవాలి. చూసారు కదా, మనం 2 పొటాటోలు తీసుకుంటే ఎన్ని పీసులు అయితే వచ్చాయో. ఈ ఫింగర్స్ అన్నిటిని కూడా వాటర్లో వేసుకొని కాసేపు అయితే ఉంచుకోవాలండి. అలా అయితే మనకి బాగుంటాయి అన్నమాట. చూసారు కదా, ఇలా మొత్తం క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఒక 2 స్పూన్ల కార్న్ఫ్లోర్ వేసుకుంటున్నానండి. తర్వాత ఒక 2 స్పూన్ల కారం కూడా వేసుకుంటున్నాను. కొంచెం స్పైసీగా ఉంటే బాగుంటాయి కాబట్టి. అలాగే కొంచెం సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. కారం సాల్ట్ వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలండి. మీకు మరీ పొడిగా అనిపిస్తే కొంచెం వాటర్ చల్లుకొని మనం ఇలా కలుపుకోవాలి. మొత్తం ఫింగర్స్కి మనం వేసుకున్న కార్న్ఫ్లోరు మసాలా అంతా కూడా అంటుకునేలాగా బాగా కలుపుకోవాలి. నేను ఎక్కువ స్పైసెస్ అయితే ఏమీ యాడ్ చేయడం లేదండి. చూసారు కదా, ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగానే హీట్ చేసుకున్న ఆయిల్లోకి ఫింగర్స్ని అయితే వేసుకోవాలండి. ఇలా ఒకదాని తర్వాత ఒకటి మనం స్లోగా వేసుకోవాలి. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత వాటిని బాగా ఫ్రై అవ్వనివ్వాలన్నమాట. ఇలా మధ్య మధ్యలో స్పూన్తో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, కొంచెం కలర్ చేంజ్ అయింది. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలండి. ఇందులో ఫుడ్ కలర్స్ గట్రా ఏమీ యాడ్ చేయని అవసరం లేదు.
చూసారు కదా, మన peri peri potato fingers అయితే రెడీ అయిపోతున్నాయండి. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. బాగా ఫ్రై అయిపోయాయి కదా, వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. చూసారు కదా, మంచి కలర్ అయితే వచ్చిందండి. ఇప్పుడు peri peri potato fingers అన్నది కదా, ఎక్కడ మసాలా కనిపించలేదు అనుకుంటున్నారు కదా, ఈ మసాలాని లాస్ట్లో వేసుకోవాలండి. చూసారు కదా, peri peri masala అనమాట. ఇది ఫ్రెంచ్ ఫ్రైస్కి యూస్ చేస్తారు కదా, నేనైతే ఇలా ట్రై చేశానండి. ఇలా మనం పొటాటోతో ఫింగర్స్ చేసుకున్న తర్వాత దానిపైన కొంచెం మసాలా వేసుకొని ఇలా సాస్తో తింటే చాలా బాగుంటుందండి. సాస్ లేకపోయినా సరే వితౌట్ సాస్ కూడా చాలా బాగుంటాయి. ఎందుకంటే ఆల్రెడీ ఇందులో స్పైస్ ఉంది కాబట్టి వితౌట్ సాస్ కూడా తినొచ్చు, చాలా బాగుంటుంది. పిల్లలకి ఈవినింగ్ స్నాక్ లాగా లేదంటే స్కూల్కి బ్రేక్ బాక్స్లో పెట్టినా కూడా చాలా బాగుంటుంది. మనం ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే చాలాసార్లు తినే ఉంటాం కదండి, ఇలా కూడా ట్రై చేయండి. ఇవి కూడా చాలా బాగున్నాయి. నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చాయో కామెంట్లో చెప్పండి. Thank you for watching. Please like, share and subscribe my channel. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకో.